ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట బాబు ఊగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. ఆ చంద్రుడు నిన్ను చూసి చిన్నబోడా, తనలో నీ అందమంత నీలో ఉందని. ఆ చంద్రుడు నిన్ను చూసి చిన్నబోడా, తనలో నీ అందమంత నీలో ఉందని. సూర్యుడు నవ్వడా నిన్నే చూచుతూ, సూర్యుడు నవ్వడా నిన్నే చూచుతూ, తనలో తేజమంత నీలో ఉందని. బాబు ఊగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. నిన్ను కన్న ఆ తల్లి ఎంత గొప్పదో, నిన్ను పెంచు ఆ తండ్రి ఎంతటి వాడో. నిన్ను కన్న ఆ తల్లి ఎంత గొప్పదో, నిన్ను పెంచు ఆ తండ్రి ఎంతటి వాడో. అంటూ లోకమే నిన్ను పొగడాలిరా, అంటూ లోకమే నిన్ను పొగడాలిరా, ఎంతో ఎత్తుకు నువ్వు ఎదగాలిరా. బాబు నవ్వుగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగరు ఊయలా. బంగారు ఊయలలో బజ్జి కూర, ముత్యాల ఊయలతో ముచ్చటించరా. బంగారు ఊయలలో బజ్జి కూర, ముత్యాల ఊయలతో ముచ్చటించరా. రతనాలూయలే రంజుగా ఉందిరా, రతనాలూయలే రంజుగా ఉందిరా, ఆదమరచి హాయిగా పవళించరా. బాబు ఊగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగరు ఊయలా, ఊహల జోలలలో నిదురపోరా. బాబు ఊగరా బంగరు ఊయలా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ నేను మా తమ్ముడి కొడుకు, మా తమ్ముడికి ముగ్గురు అబ్బాయిలు. మా తమ్ముడి కొడుకు రెండో కొడుకు అబ్బాయి పుట్టాడు. అయితే ట్వంటీ ఫస్ట్ డే అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఐదున ఆ బాబుది ట్వంటీ ఫస్ట్ డే ఉంది. ఇరవై ఒక రోజు అంటారు కదా, అంటే బారసాల రోజు ఆ బాబు కోసము మహంకాళి అన్నపూర్ణ నేను ఈ పాట పాడాను అన్నమాట.